అనేకమైన దురాత్మలు కలిపి ఎక్కడ కాపురం ఉంటున్నాయి? ఒక ఇంట్లో కాపురం ఉంటున్నాయి. ఈ రోజు క్రైస్తవ సంఘాన్ని అడుగుతున్నాను, ఇంత ఐక్యత సంఘాల్లో ఉందా అంటే ఇప్పుడు మనం ఏమనాలో తెలుసా? దయ్యాలకున్న ఐక్యత మాకు లేదు. మొన్న ఒక ఆవిడ సంఘంలో పెద్ద గొడవైంది. ఒక ఆవిడట ఎప్పుడు ఆ స్తంభానికి జారబడే కూర్చుంటుందట. రిజిస్ట్రేషన్ చేయించుకుందంట పాపం. ఏది ఆ స్తంభం అక్కడే కూర్చుంటది, ఎప్పుడు వెళ్ళి అక్కడే కూర్చుంటుంది. ఎందుకంటే స్తంభానికి అలా జారబడి అలా కూర్చుని అలా పడుకోవడానికి బాగుంటుంది. మరి రెండు గంటలు ఉండాలి కదా అక్కడ, ముళ్ళమే కూర్చున్నట్టు ఉంటుంది. అందుకని ఆ స్తంభం కాడ కూర్చుంటుంది. ఈలోగా కొత్త విశ్వాసం ఎవరో ఆ ఊరికి వచ్చి ఇలా స్తంభం కాడ అదే సంఘంలో స్తంభం కాడ కూర్చుంది. ఈవిడ ఇంకా రాలేదు అప్పటికి. ఈవిడ వచ్చి అమ్మా లే లే ఇది నా చోటు, ఆ పక్కెళ్ళు అందట. అప్పుడు ఆవిడ అందట, నీ చోటు ఏంటి, నువ్వేమైనా రిజిస్ట్రేషన్ చేయించుకున్నావా? ఇది దేవుని సంఘం ఇది, నేను ముందు వచ్చాను కాబట్టి ఇక్కడ కూర్చున్నాను, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో ఉందంట. అప్పుడు ఈవిడ ఏం ఫ్రస్ట్రేషన్లో వచ్చిందో జుట్టు పట్టుకుని లాగేసిందండి అది పక్కి. పెద్ద గొడవ. ఇప్పుడు ఈ శాన దయ్యాలు కానీ వాళ్ళిద్దరిని చూసినాయి అనుకోండి, ఏమనుకుంటే తెలుసా? ఈ రెండు దయ్యాల కంటే ఇన్ని దయ్యాలు మేము ఒక్కింట్లో ఎంతకాలం కలిసి ఉన్నామండి, ఒక్కరోజు కూడా మాకు దెబ్బలాట రాలేదు. మేము అందరం కలిసి ఒకే మోటివ్తో పనిచేసాం. ఎలా పనిచేసామంటే రాళ్లతో ఆడు గాయాలు చేసుకుంటుంటే మేము అందరం కలిసి చేయించేవాళ్ళం. ఆడు అడవుల్లో సమాధుల్లో కేకలేసుకుంటూ తిరుగుతుంటే మేము అందరం కలిసి ఆడిని మోటివేషన్ ఇచ్చి సగ్గా కేకలేసుకునే చేసేవాళ్ళం. ఆడిని ఎవరైనా సంఖ్యలతో బంధించేస్తే మేము అందరం కలిసి శక్తినిచ్చి ఆ సంఖ్యలను తెంపేడేసే ప్రయత్నం చేసేవాళ్ళం. ఈ దరిద్ర కొట్టోళ్ళు ఇద్దరు ఉన్నారు చూశారు, ఏం కాదు అసలు దెయ్యాలు, వీళ్ళే అసలు దెయ్యాలు. మేము యేసుక్రీస్తుకి నమస్కారం చేస్తున్నాం, భయపడుతున్నాం. ఈ దరిద్ర కొట్టోళ్ళు ఇద్దరు యేసుక్రీస్తుకి నమస్కారం చేయరు, భయపడరు. చోటు ఇవ్వలేదని జుట్టుపట్టు కొడేసింది. దెయ్యాలలో ఉన్న ఐక్యత ఎవరిలో లేదు? దేవుడి పిల్లల్లో లేదు. ఇక్కడ నలుగురు ఉన్నారనుకోండి పాటలు పాడేవాళ్ళు. అమ్మా నలుగురు ఖాళీ లేదమ్మా, ఒక్కరికే ఉందమ్మా ఖాళీ, మిగిలిన ముగ్గురు ఆగిపోవాలి, మరి ఇప్పుడు సమయం తక్కువ ఉంది, ఒక్కరికి ఇస్తామమ్మా మిగిలిన ముగ్గురు ఆగిపోండి అంటే ఏమంటారో తెలుసా? మేము ముగ్గురు ఆగం, ఇస్తే నలుగురికి ఇవ్వండి, లేకపోతే నలుగురికి ఇవ్వడం మానేయండి అంటారు. చూడండి అప్పుడప్పుడు శాడిస్టులు కనబడుతుంటారు, నాకు దక్కపోతే ఎవడ దక్కకూడదు అన్నట్టు. ఇస్తే నలుగురికి ఇవ్వండి, లేకపోతే నలుగురికి మానేయండి అంతే. ఏం ఐక్యత, ఏం ఐక్యత.